అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచన శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
భృగు మహర్షి యొక్క కుమారుడు మహా తపశ్శక్తి సంపన్నుడు, తాను స్వయముగా బ్రహ్మగా ఉండి యజ్ఞం చేయిస్తానంటూ ఉంటే ఆయన ఏం చేదు మేస్తాడా? అంచేతను సరేను అన్నట్ట. ఈయన యజ్ఞం చేయిస్తున్నాడు. ముందరే పిలిచాడు వాళ్ళ కోసం కనుక ఈయన చేస్తూ ఉన్నది తమాషా ఏమిటంటే, అశ్విని దేవతలకు సోమపానావకాశం కల్పిస్తాను అన్నాడు. మామగారి చేతనేమో అపూర్వ యజ్ఞం చేయిస్తాను అన్నాడు. అశ్విని దేవతలు తనకేమో యౌవనం ఇచ్చారు, అందుచేతనేమో వాళ్లకు ఉపకారం చేస్తాము అన్నాడు. ఒక తెలివైన వాడు ఏం చేస్తూ ఉంటాడు అంటే ఇతరుల కార్యములలో స్వప్రయోజనమును సాధించుకుంటూ ఉంటాడు. చేసేటటువంటిది ఈయన చేసింది అది. మామగారి చేత యజ్ఞం చేయించి తాను ఎవరికి సోమపానం కల్పిద్దామని అనుకున్నాడో వాళ్ళని ముందర రమ్మన్నాడు, వాళ్ళకి పెద్దపీట వేసి కూర్చోబెట్టాడు. ఆ తర్వాత ఇంద్రుణ్ణి పిలిచాడు. ఇంద్రుడు వచ్చాడు. ఇంద్రుడు వచ్చినవాడు మరి ఆయన ఏదో ఆయనకేం సోమపానం తక్కువ, వీళ్ళు రావడానికి వీల్లేదు. ఆయన చెప్పిన కారణం మాత్రము మనకు ఆశ్చర్యంగా కల్పిస్తుంది. ఏమిటి వాళ్ళకు కూడా వాళ్ళను కూడా తీసుకొచ్చి కూర్చోబెట్టేవేమిటి అన్నట్టే ఇంద్రుడు. ఆ అవును మరి, వాళ్ళు నాకు ఉపకారులు, చాలా ఉత్తములు, అందుకని వాళ్ళకు కూడా సోమపాన అవకాశం కల్పిద్దామని నేను కూర్చోమన్నాను అన్నట్టు చ్యవనుడు స్పష్టంగానే చెప్పాడు. అంతదాకా చెప్పావు బాగానే ఉంది గాని, ఉభావేతౌ నా సోమార్హౌ నా సత్యావితి మే మతి భిషజౌ దివి దేవానాం కర్మణా తేన నారహత. వీళ్ళు స్వర్గంలో దేవతలకు వైద్యులు, అంచేతను వీళ్ళు సోమపానానికి అర్హులు కారు అని నా అభిప్రాయం అన్నట్టు దేవేంద్రుడు. చ్యవనుడు అన్నట్ట మహోత్సాహౌ మహాత్మానౌ రూపద్రవిణవత్తరౌ యౌ చక్రతుర్మాం మఘవన్ బృందారకమివ అజరం అన్నట్ట. వాళ్ళిద్దరూ మహోత్సాహం, మంచి ఉత్సాహం కలిగిన వాళ్ళు, మహాత్ములు వాళ్ళు. రూపం ఉంది, మరి ద్రవ్యం ఉంది, సంపన్నులు, అన్ని లక్షణములు కూడా వాళ్లకు ఉన్నాయి. నన్ను ప్రత్యేకించి మీతోటి సమానుడుగా వార్ధక్యం లేకుండా చేశారు నాకు. అంచేత ఋతే త్వాం విబుధాంశ్చాన్యాన్ కథం వై నార్హత. మీరు దేవతలు అంటున్నారనుకోండి, కానీ మీరందరూ స్వీకరిస్తూ ఉన్నప్పుడు వాళ్ళు మాత్రము ఎందుకని అమృతం తీసుకోవడానికి అనర్హులు? అంచేత అశ్వినులు కూడా దేవతలే కదా, పోనీ దేవతలలో వైద్యులు తప్ప విడిచి వాళ్ళు దేవతలే కదా, వాళ్ళు ఎందుకు అనర్హులు కావాలి అన్నట్టు ఈయన. ఆయన అదే కారణం చెప్పాడు. మొట్టమొదటి దేవేంద్రుడు చెబుతూ వీళ్ళిద్దరూ సోమపానమునకు అర్హులు కారు. ఒకటి వైద్యులు, దేవతలకు వీళ్ళు వైద్యులు, అది ఒకటే కారణం. ఆ పని చేస్తున్నారు కనుక వీళ్ళు సోమపానానికి అనర్హులు అన్నాడు. మొన్న ఓ మిత్రుడితో నేను అంటూ ఉంటే, ఏం వైద్యులైతే ప్రత్యేకించి వీళ్ళు అనర్హులు ఎందుకు కావాలి అన్నారు. పూర్వం కొంచెం వైద్యులను శిష్టులుగా పరిగణించేవారు కాదు. నిజానికి ప్రాణదానం చేసేటటువంటి మహానుభావులే, ప్రాణాచార్యులే అయినప్పటికీ కూడా వాళ్లను కేవల శిష్టాచార సంపత్తి కలిగినటువంటి వాళ్ళు పంక్తికి రానిచ్చేవారు కాదుట. అది మనము చెప్పుకోవడం కాస్త ఒక విధంగా అవసరం కూడా. ఎందువల్ల అనంటే వైద్యులకి ఇప్పుడు ఆధునిక వైద్యులకి కూడా కొన్ని ప్రమాణములు చేయిస్తారు. ఆయన ఎవరో రాసినటువంటి నీతి వాక్యములు ఉన్నాయి, అవన్నీ మెడికల్ కాలేజీల్లో బోర్డు కింద రాయించి కూడా ఇంగ్లీష్లో ఉన్నటువంటి వాటిని అక్కడ పెడుతూ ఉంటారు.
ప్రధానముగా ఆ వృత్తిలో ఉన్న లోపం ఒకటి ఉందిట, అందుకోసం అని చెప్పిన వాళ్ళని పంక్తి భాష్యులు అన్నారు ప్రాచీనులు. అదేమిటంటే వైద్యుడు అన్నటువంటి వాడు ప్రాణాచార్యుడు. ప్రతిఫలమును అపేక్షించకుండగా ఎదుటివాని బాధ పోగొట్టడం కోసం అతడు ప్రయత్నం చెయ్యాలి. కానీ సామాన్యముగా ఉండే దౌర్బల్యం ఏమిటంటే ధనమును అపేక్షించో ఇతరములను అపేక్షించో అందరూ వైద్యులు ఆ విధముగా ఉండరు. ఇది ఒక పక్షం. అవతల వాడికి వాడు బాధపడతాడు, ఇతడు వెళ్ళి వైద్యం చేయనందువల్ల ఇంత డబ్బు ఇస్తేనే కానీ నేను చూడను అంటాడు, మాట ఆడనంటాడు, సలహా ఇవ్వనంటాడు. ఇలాంటి దానివల్ల ఒక ప్రాణి యొక్క బాధను తాను పోగొట్టగలిగి ఉండి పోగొట్టడం లేదు, దానివల్ల పాతకం వస్తుంది, అతడికి పాతకి అవుతాడు ఒకటి. రెండవది ఏమిటంటే ముఖ్యమైనది, ఇప్పట్లా కాకుండా ఇది వరకు వైద్యులు ఉన్నారంటే ఎవరి మందు వాళ్లే తయారు చేసుకునేవారు పూర్వకాలంలో. అందుకే వైద్యుడికి సహాయకుడుగా ఉండేవాడు కాంపౌండర్ అని పేరు వచ్చింది. అంటే ఆ మందు ఈ మందు రకరకాల వాటిని తీసి కలిపేవాడు అని అర్థం. కలిపిస్తాడు, ఏదంతా ఏది చేయాలో సీసాలోనో పొట్లాల కింద కట్టిస్తే వీడికి ఇప్పుడు కాంపౌండర్స్ కాంపౌండింగ్ లేదు, కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ తప్పడిచి కాంపౌండింగ్ అనేటటువంటిది ఆ పని చేయడం అనేటటువంటిది లేదు. ఆ ఇదిలో వైద్యములో రకరకాల రసవిష గంధక పాషాణములు ఉపయోగించేటటువంటివి ఉన్నాయి. అవి ఒక్కొక్కప్పుడు కొంచెం మోతాదు అటు ఇటు అయితే యువతల వాడికి అపకారం కూడా చేయవచ్చును ఒకటి. కొన్ని కొన్ని మందులు తయారు చేయడంలో ప్రాణిహింస కూడా చేయవలసి వస్తూ ఉంటుంది. అది యువతల వాళ్ళకి చెప్పరు. యువతల వాడు నేను నాలుగు పీక్కుంటానంటాడు, ఇందులో ఫలానా జంతువుని చంపి కలిపాము అని చెప్పానంటే అందుకని చెప్పరు. చెప్పకుండా మిగతావన్నీ పట్టరా నేను కల్పిస్తాను అంటాడు. ఆ కలిపిది ఏమిటంటే ఏ కుమ్మర పురుగు లాంటి దాన్నో చంపి అందులో పెడతాడు తీసి. కొన్ని రకాల జబ్బులకు ఇలాంటి పురుగుల్ని అలాంటి వాటిని చంపి పెట్టేటటువంటివి కూడా ఉన్నాయి. చేప వైద్యం అంటే పేపర్లో వేస్తూ ఉంటారు, అది కుదురుతుందో కుదరదో నాకు తెలియదు. కానీ ఇలాగ ప్రాణాలను ప్రాణ ప్రాణుల ప్రాణములను తీసేటటువంటివి కూడా ఉన్నాయి. ఇలా అంటే అనేక కారణముల వల్ల మొత్తానికి వాళ్ళు దూరంగా ఉంచారు పూర్వం. దాని యోగ్యత యోగ్యతలను గురించి నేను చెప్పబోవటం లేదు, ఊరికే చరిత్ర చెబుతున్నాను. దానికి కారణం ఏమిటి అనేది, వాళ్ళ దృక్పథం ఏమిటి అనే దానిలో మొత్తానికి కనుక దేవేంద్రుడు వీళ్ళు వైద్యులు, వీళ్ళు వీళ్ళని రానివ్వకూడదు, తేన కర్మణ అన్నాడు. వీళ్ళు దేవ వైద్యులు గనక అందువల్ల వీళ్ళని మనకు సోమపానానికి వీళ్ళు అనర్హులు అన్నాడు. అంటే వాళ్ళు దేవతలే కదా, వైద్యం చేస్తూ ఉండవచ్చు. గాని ఒక అతడు ఉన్నాడు, అతడికి ఉద్యోగం ఇవ్వాలి లేదా ప్రమోషన్ ఇవ్వాలి. ఆ ఇచ్చేవాళ్ళు ఇద్దరు, ఒకడికి ఇవ్వాలనుంది, ఇంకొకడికి ఇవ్వకూడదనుంది. వీడు ఎంతసేపు సుగుణములు చెబుతాడు, ఇలాంటి లక్షణములు ఇలాంటి లక్షణములు ఉన్నవాడు ఉండాలి అని వీడంటాడు. ఇలాంటి లక్షణములు ఇలాంటి లక్షణములు ఉన్నవాడు ఉండకూడదు, అన్ని లక్షణములు ఉండాల్సిన మాట నిజమే, కానీ వీడిలో ఈ లక్షణములు లేవు అని వీడంటూ ఉంటాడు యువతల వైపు నుంచి. మనిషి పేరు ఎత్తకుండా ఇలాగ వీళ్ళు చేస్తూ ఉంటారు ద్వంద్వ యుద్ధం అక్కడ. సరే, చిట్ట చివరికి వీడు పుణ్యాన్ని బట్టి అక్కడ అది నడుస్తూ ఉంటుంది అనుకోండి. అట్లాగున నేను చెబుతున్నాను కానీ కిమ్మని అనడానికి లేదు, నాకు ఉపకారం చేశాడు అనేది అది కూడా చెప్పాడు అనుకోండి ప్రకటన కనుక. కానీ ముందరంటాడు మహా మహోత్సాహౌ మహాత్మానౌ అన్నాడు. మంచి ఉత్సాహం ఉన్నవాళ్ళు వీళ్ళు కనుక దేవ వైద్యులైనప్పటికీ కూడా అందరికీ వైద్యం చేస్తారు వీళ్ళు, ఉత్సాహం ఉన్నది కనుక. మహాత్ములు చాలా ఉదార బుద్ధి ఉన్నటువంటి వాళ్ళు, అందువల్ల వీళ్ళకి ఇవ్వటానికి అభ్యంతరం ఏంటి, వాళ్ళు దేవతలే కదా, పైగా ప్రత్యేకత ఉన్నది, వాళ్ళు సంపన్నులు. వైద్యుడు సంపన్నుడైతే సంపన్నుడైన వాడికి నువ్వు అమృతం కల్పిస్తావా? అది కాదు. సోమపానంలో అర్హత కల్పిస్తావా అని అంటే సంపన్నుడు కనుక ఈయన గారు డబ్బు కావాలి గనక అని వాళ్ళు చెప్పడం కాదు. సంపన్నుడైతే ఎదటివాడి దగ్గర నుంచి అపేక్షించవలసిన అవసరం ఉండదు అని ఉద్దేశం. ఒకప్పుడు కాస్త ఏం చేసేవారంటే ఓటు వేసి వేయడానికి సంపన్నుడు అయి ఉండాలి అనేది ఉండేది. మా నాన్నగారికి ఓటు ఇవ్వకపోతే ఆయన గారు దెబ్బలాడారు. ఆయన దస్తావేజులు అవి పట్టుకుని వెళ్ళి, నాకు ఇన్ని ఎకరాల పొలం ఉంది, మీరు నాకు ఓటు ఎందుకు ఇవ్వరు అని తన ఓటర్స్ లిస్టులో పేరు వేయించుకుని వచ్చాడు. ఎందుకంటే ఓటు ఉందంటే గొప్ప ఆ రోజుల్లో, ప్రత్యేకం. ఇప్పుడు అంతే అనుకోండి, అప్పుడు అప్పుడు కారణాలు వేరు, ఇప్పుడు కారణాలు వేరు. నాకు ఇన్ని ఎకరాల పొలం ఉంటే నన్ను ఎందుకు మీరు చేర్చలేదు అని దెబ్బలాడి ఆయన ఓటర్స్ లిస్టులో తన పేరేమో ఎక్కించుకుని వచ్చాడు. ప్రజాప్రతినిధులుగా ఉండాలన్నప్పటికీ కూడా సంపన్న కుటుంబం నుంచి వచ్చిన వాడు కావాలి అనేవాడు. ఉద్యోగాలు కూడా కాస్త పెద్ద ఉద్యోగాలు చేసేవాడు కావాలి అంటే కొంచెం నోబుల్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాడు కావాలి అనేవారు. వాళ్ళ ఇంగ్లీష్ వాడు కూడా ఈ నీతిని బాగా అనుసరించేవాడు. ప్రధాన కారణం ఏమిటంటే సంపన్నుడైనటువంటి వాడు కాస్తకి కుస్తకి కక్కుర్తి పడవలసినటువంటి అవసరం ఉండదు. అది మొదటి లక్షణం. అవసరము మనిషిని ఎంత మంచివాడినైనా కానీ పనికి మాలిన వాడి కింద తయారు చేస్తుంది. తరువాత ఎప్పుడైతే నోబుల్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాడు అయ్యాడో, ఔదార్య సాహసాది గుణములు ఉన్నటువంటి కుటుంబం నుంచి వచ్చాడో, అతడు ఉదారమైన భావములు కలిగి ఉంటాడు. లేకపోతే గీసి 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 చేసేటటువంటి పనులు, ఔదార్యం ప్రధానమైనటువంటి స్థానంలో ఉన్నవాడికి వాడు అయిన దానికి కాని దానికి కొసిరి మిల్లిగిరిటి వడ్డం చేస్తాననేటట్లుగా వాడి మనిషి ఉండకూడదు.
అందుకని ప్రత్యేకించి ఉదార సాహసములు ఉండాలి అంటే కాస్త ఉదార సాహసములు ఉన్న కుటుంబం నుంచి వచ్చిన వాడు కావాలి అని చూచేవారు. కనుక వీడు ద్రవిణ సంపన్నులు అని చెప్పడంలో ఉద్దేశం అది కూడాను. కనుకనే శ్రీనాథుడు కూడా రాశాడు, స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు.